నమో వెంకటేశ. ఆ, దర్శనం చాలా బాగా జరిగింది. సో సినిమా షూటింగ్ జరుగుతుంది కాబట్టి మధ్యలో ఒకసారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. స్వామివారి దర్శనం కోసం చాలా బాగా జరిగింది.
ఏమున్నాయి సార్ సినిమాలు? ఒక కొత్త సినిమాలు ఏం తీస్తున్నారు?
సార్ సార్ విశ్వంభర ఎలా ఉండబోతుంది?
విశ్వంభర ఎలా ఉండబోతుందంటే మీరే చెప్పాలి. సినిమా అయితే చాలా బాగుంటుంది డెఫినెట్గా. ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్లాక్ బస్టర్ ఫిల్మ్.
రిలీజ్ డేట్ ఎప్పుడు చేస్తున్నారు సార్?
అది త్వరలో చెప్తారు, మీకు టైం టూ ఎర్లీ
సార్ బింబిసారా టూ కూడా చేస్తున్నారు.
అంటే ప్రస్తుతం విశ్వంభర జరుగుతుంది కాబట్టి దీని మీద అంటే ఏదన్నా
మిస్ అవుతాం ఎందుకు? మళ్ళీ షో అయిపోతుంది.
మాట్లాడతావా? మాట్లాడు సార్.
విజువల్ తీస్తున్నారు తీసుకున్నారు సార్, వచ్చేసాను.
సరే, నేర్చుకోవచ్చు దారం. సైడ్ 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 రాదు, సరిపోదు సార్, ఆడ వరకు
వన్ మినిట్
నా వెనక.
ఇటు తిప్పించి పెట్టుకున్నాను,
ఒకటి.
ఇటు పెడతా.
వశిష్ట సార్, ఎప్పుడు సార్ రిలీజ్? మే నైన్ అన్నారు.
ఇంకా తెలియదు.
Thank you sir.
గురు అక్కడ చూడు గురు.
వచ్చు వచ్చు బాయ్ చెప్పి వెళ్ళిపోదు.
బాయ్.
బాయ్ చెప్పు.